ఈ చర్మ వ్యాధి అనేది ఎక్కువ కాలంగా ఉంటుంది, ఒక 4 years 5 years ఉంటుంది సరే. ఈ చర్మ వ్యాధి అనేది పులుసులు పులుసులుగా అనేది
రాలిపోతుంటుంది.
రాలిపోతుంది. ఇది ఎంతకాలం వరకు ఉంటుంది? ఈ చర్మ వ్యాధికి పులుసులు పులుసులుగా వచ్చే ఈ చర్మ వ్యాధికి ఎటువంటి వనమూలిక వైద్యం ఉంటుంది?
ఈ సొరాసిస్ అనేది ఒక చర్మ రోగం. ఈ చర్మ రోగం రావటానికి ప్రధాన కారణం ఏంటంటే ముఖ్యంగా శత్రువు ఎక్కడో నుంచి రావటం లేదు, శత్రువు ఎక్కడో లేదు, మన శరీరంలోనే ఒక శత్రువు ఉన్నాడు అనమాట.
మన శరీరం
అంటే మనకి ఇమ్యూనిటీ అనేది ఉంటుంది, అంటే శక్తి, పవర్ ఉంటుంది. అంటే ఎవరైనా మన మీద దాడి చేసినప్పుడు, అంటే మన శరీరం మీద దాడి చేసినప్పుడు ఈ మనకు కనిపించకుండా ఉండే శక్తి, ఇమ్యూనిటీ అంటారు దాన్ని.
ఇమ్యూనిటీ
ఆ ఇమ్యూనిటీ అనేది దాడి చేసి ఎవరైతే ఎటువంటి ఏదో ఫంగస్ కానీ వైరస్ కానీ బ్యాక్టీరియా కానీ ఏదొచ్చినా సరే దాన్ని నిర్మూలించే కార్యక్రమం అనేది మన ఇమ్యూనిటీ అనేది చేస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఏమైతుందంటే మనం పెంచిన కుక్కే మనల్ని కాటేసినట్టు, ఇప్పుడు <laughs> సింపుల్ అనమాట జోక్, మనం పెంచిన కుక్కే మనల్ని కాటేసినట్టు ఈ సొరియాసిస్ వ్యాధిలో ఏం చేస్తుందంటే మన ఇమ్యూనిటీ మనల్నే దెబ్బతీస్తుంది.
మనల్ని కాటేస్తుంది, మనల్ని దెబ్బతీస్తుంది.
దానివల్ల ఏమైందంటే అసలు సొర అంటే మనం తెలుసుకోవాలి, చర్మం అనేది మొత్తం 27 పొరలుగా ఉంటుంది.
27 పొరలుగా ఉంటుంది.
మనకు తెలియకుండానే మనం మామూలుగా ఇట్లా తిరిగినప్పుడు, రాసుకున్నప్పుడు, స్నానం చేసినప్పుడు రోజు ఒక పొర చర్మం మీద ఊడిపోతూనే ఉంటుంది. పాము కోసం చూసావా, ఎన్ని రోజులకు ఒకసారి పాము కోసం వదిలిద్ది?
తాచుపాము అది దాని తొలకు ఉయ్యమంతాడు బిచ్చురుసుకి సంవత్సరానికి ఒక్కసారి అంటే
అది ఇప్పుడు ఒక పాము ఉందనుకోండి, ఒక తాచుపాము ఉందనుకోండి, ఆ తాచుపాము ఏం చేస్తుంది, దాన్ని చర్మాన్ని వదిలేస్తుంది. అది ఒక చర్మం వదిలేస్తుంది.
వదిలేస్తా వదిలేస్తా.
ఆ చర్మం వదిలేయాలంటే సుమారు ఒక 6 నెలలు సంవత్సరమో టైం పట్టిద్ది అనుకోండి. కానీ మనిషికి మాత్రం ప్రతిరోజు చర్మం వదిలేయాల్సిందే మనం.
ప్రతిరోజు
అది మనకు కనిపించదు, చాలామందికి తెలియదు. అంటే మనం చర్మం ఊడిపోద్దా అని మనం పాము కోసం వదిలింది అని మనం చెప్పుకుంటాం. కానీ మానవుడు అనేవాళ్ళు ప్రతిరోజు ఒక కోసం వదలాల్సిందే. కోసం అంటే చర్మం పై భాగం అనమాట. అది మనకు కనిపించకుండా ఒక చర్మం పోతుంటుంది.
చర్మం పోతుంటుంది.
మొత్తం చర్మం అంటే దాని కింద ఈ 27 రకాల లేయర్స్ ఉంటాయి. దానికి చాలా పేర్లు ఉంటాయి.
లేదు
ఆ పేర్లు అవన్నీ మనకి ఇప్పుడు అనవసరం. 27 లేయర్స్ ఉంటాయి అన్నమాట. ప్రతిరోజు ఒక లేయర్ వస్తుంటుంది, ఒక రోజు కొత్తగా వస్తుంటుంది. అంటే ఇలా సైకిల్ అనమాట, ఇలా తిరుగుతూ ఉన్నట్టు అనమాట. ఒకటి ఊడిపోతుంటుంది, మళ్ళీ కొత్తది వస్తుంటుంది, ఊడిపోతుంటుంది, కొత్తది వస్తుంటుంది.
కొత్తది వస్తుంది.
అప్పుడు మనం చూడటానికి అందంగా కనిపిస్తాం. అలా వస్తే, అలా ఊడిపోతుంటే ఇట్లా మనం చూడటానికి మన చర్మానికి ఒక రంగు, నలుపు అయితే నలుపు, ఈ అమ్మాయి ఎర్రగుంది అనుకో ఎరుపు, ఇట్లా మనకి రంగు అనేది ఉంటుంది.
ఎరుపు.
ఈ రంగు అనేది ఇలా మెయింటైన్ జరుగుతుంటుంది అనమాట. మెయింటైన్ చేయటమే కాకుండా బయట నుంచి ఏదైనా జబ్బులు రాకుండా, అంటే ఏదైనా వైరస్ కానీ ఏదన్నా ఇంకా ఏదన్నా బ్యాక్టీరియా కానీ ఏదైనా ఫంగస్ కానీ రాకుండా కూడా చర్మం మనల్ని కాపాడుతుంటుంది. అయితే ఇలా ప్రతిరోజు ఒక చర్మం మనకు వస్తుంది. చాలామందికి ఇప్పుడు పాము కోసం వదిలింది అనుకుంటారు, కానీ మనిషి కూడా ప్రతిరోజు కోసం వదులుతాడు. ఇది చాలామందికి తెలియదు. సరే, ఇప్పుడు ఇలా కోసం అనేది అంటే మన చర్మం అనేది ఆటోమేటిక్గా మామూలుగా వదులుతూనే ఉంటుంది, రోజు వెళ్తూనే ఉంటుంది.
మామూలుగా వదులుతాను.
రోజు ప్రతిరోజు ఒక చర్మం పోవాల్సిందే, పై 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 లేయర్ పోవాల్సిందే, కొత్త లేయర్ రావాల్సిందే. అయితే ఇక్కడ ఈ తగ్గని జబ్బులు అంటే నువ్వు ఇప్పుడు చెప్పినట్టు పొలుసు జబ్బులు అంటున్నావు, పొలుసు ఊడిద్ది అంటావు, తెల్లగన్నావు, తర్వాత చాలామందికి చర్మవ్యాధులు ఉంటున్నాయి, అసలు తగ్గట్లేదు అన్నావు కదా, ఇదంతా కూడా సొరియాసిస్ కిందకు వస్తుంది.
పులుసు సెబ్బులు నుదురు కడుగు ఇలా వస్తుంది.
ఈ సొరియాసిస్ అనేది ఒక రకంగా అంటువ్యాధి కాదు, అది అంటుకుంటే ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి రాదు. కానీ ఇది మన శరీరంలో నుంచి వచ్చే వ్యాధి. 27 పొరలు ఉంటాయి మొత్తం. 27 పొరలు, ఒక్కొక్క పొర ఊడుతుంటుంది, ఒక్కొక్క పొర వస్తుంటుంది. అప్పుడు వచ్చినప్పుడు మనం అందంగా మంచిగా కనిపిస్తాం. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఈ సొరియాసిస్ అనే వ్యాధి వస్తే సింపుల్గా చెప్పాలంటే నెలలు నిండకుండగా 3 నెలలకు స్త్రీ డెలివరీ అయితే ఎలా ఉంటుంది? రక్తం ముద్దలాగా ఉంటుంది. అదే స్త్రీ 9 నెలలు టైం అయిన తర్వాత పిల్లగాని కన్నదనుకో, అప్పుడు ఎలా ఉంటుంది? అందంగా ఉంటాడు బాబు, అందంగా ఉంటాడు.
అందంగా ఎరుపుగా
మరి నెలలు నిండక ముందు 3 నెలలకో 4 నెలలకో ఎర్రగా ఒక రక్తం ముద్దలాగా ఉంటారు.
ఎర్రగా ముద్దు రక్త ముద్దలా కనిపిస్తుంది.
అలా మనకి ఇది ఎక్కడైతే మన ఇమ్యూనిటీ అటాక్ చేస్తుందో ఆ ప్రాంతంలో అలా మన చర్మం పరిస్థితి అట్లా అయిపోద్ది. అట్లా అయిపోయి దీన్నే సొరాసిస్ అంటారు. ఈ వ్యాధికి ఇటు అల్లోపతిలో లేదు వైద్యం, హోమియోపతిలో లేదు, మరి ఆయుర్వేదంలో లేదు, యునానీలో కూడా లేదు.
మరి ఎలా తగ్గించారు ఈ వ్యాధి?
మరి ఎలా తగ్గిద్దంటే దీనికి ఈ వ్యాధికి మనం చేయవలసిందల్లా పచ్చం చేయాలి.
ఆ పథ్యం ఏంటి సార్?
పచ్చం చేస్తే ఖచ్చితంగా ఈ వ్యాధి తగ్గిద్ది. సొరాసిస్ అనే వ్యాధి పచ్చం చేస్తే ఖచ్చితంగా తగ్గిద్ది. ఈ పచ్చం అనేది మనం బాగా అలవాటు చేసుకోవాలి.
ఏంటి సార్?
ముందుగా ఏంటంటే మన జీవన శైలిలో మార్పులు చేసుకోవాలి.
వనమూలికలతో ఎటువంటి వైద్యం ఉంటుంది సార్?
వనమూలికలతోటి చాలా చక్కటి వైద్యం ఉంది. ఇప్పుడు మనకి వైద్యం గురించి మాట్లాడదాం. వైద్యం అంటే పైపూతకు ఉపయోగించేదే. వాస్తవంగా మనం వేల రూపాయలు పెట్టి ఆయింట్మెంట్లు కొని, పైపూత మందులు కొని ఎన్ని రాసినా కానీ మన చర్మం పాడవటమే తప్ప ఒక్క ఇంచు కూడా ఈ సొరాసిస్ అనేది తగ్గదు. కానీ వనమూలికలతోటి తగ్గిద్ది. ఎలా వనమూలికలతోటి తగ్గిద్ది అంటే నేను వివరంగా చెప్తాను. ముఖ్యంగా మనకి అడవుల్లో కొడిసెపాల చెట్టు అని అంటారు.
చెప్పాలి సార్.
మన కోయ భాషలో ఏమంటారు?
పాలంటారు.
పోయే భాషలో టెడ్లపాలు అంటారు.
తెట్ల పాలు.
దీన్ని జనరల్గా మనం చెప్పుకునే పేరు ఏంటంటే కొడిసెపాల చెట్టు అని అంటారు. ఈ కొడిసెపాల చెట్టు కాయల నుంచి వచ్చే విత్తనాలు పనిచేస్తాయి, అదేవిధంగా బెరడు కూడా పనిచేస్తుంది.
బెరడు పని చేసి
అంటే ఇది ఒక బ్రహ్మాండమైన మూలిక. ఈ మూలికతోటి మనం ఈ సొరియాసిస్ వ్యాధికి సంబంధించినటువంటి మచ్చల్ని చాలా ఈజీగా తొలగించుకోవచ్చు. దీన్ని ఎలా చేసుకోవాలంటే, ఇప్పుడు కొడిసెపాల చెక్క మనం తెచ్చాం, ఎండబెట్టాలి. ఒక 100 గ్రాములు కొడిసెపాల చెక్క మనం తీసుకున్నాం. 100 గ్రాములు కొడిసెపాల చెక్క తీసుకొని ఏం చేయాలంటే రాత్రిపూట 1 లీటర్ బావు నీళ్ళల్లో నానబెట్టాలి. 1 లీటర్ బావు నీళ్ళల్లో నానబెట్టాలి.
నానబెట్టాలి.
నానబెట్టిన తర్వాత ఉదయాన్నే ఒక 7-8 గంటలప్పుడు ఏం చేయాలంటే ఒక స్టీల్ గిన్నెలో కానీ లేదా మట్టి కుండలో వేసి నెమ్మదిగా మనం వేడి చేయటం మొదలు పెట్టాలి. నెమ్మది నెమ్మదిగా వేడి చేయాలి. ఒకేసారి మంట పెట్టకూడదు. చిన్నటి సెగ తగులుతూ అది నెమ్మదిగా వేడవ్వాలి. అలా వేడవుతున్నప్పుడు ఇప్పుడు ఏమవుతుందంటే ఈ చెక్కలో ఉన్నటువంటి మూలికలు కూడా ఈ అంటే మెడిసినల్ వాల్యూస్, ఈ మూలిక యొక్క రసాయనం ఇప్పుడు ఈ నీళ్ళలోకి వస్తుంది మొత్తం.
నీళ్ళు.
ఇలా నెమ్మదిగా సెగ మీద పెట్టి కనీసం ఒక 3 గంటలు నెమ్మది నెమ్మదిగా ఉడకపెడితే మనం లీటర్ బావు నీళ్లు పోసాం, 100 గ్రాములు చెక్క వేసాం. ఇప్పుడు ఒక పావు లీటర్ దాకా ఉండేటట్టు, అంటే 4 వంతులు కూడా మరిగిపోయేలాగా మనం ఉడకపెట్టాలి. ఇప్పుడు ఒక పావు లీటర్ నీళ్లు ఉంది, మనం దాన్ని వడపోసాం, వడపోసి చెక్క తీసేసాం. ఇప్పుడు మనకి కషాయం అనేది వచ్చింది పావు లీటరు. ఈ పావు లీటర్ కషాయంలో ఏం చేయాలంటే మనకి పొలాల్లో గడ్డి ఉంటుంది, గరిక అంటారు కదా, గరిక చూసారా?
గరిక గడ్డి చూసాను చూసాను.
చూసారు కదా, అంటే మనం పశువులకి వేసే గరిక, కొంచెం పచ్చగా ఉన్నటువంటి గరికని అది కోసుకొని రావాలి. ఒక 200 గ్రాములు గరిక కోసుకొని వచ్చేసి ఏం చేయాలంటే రోట్లో వేసి మెత్తగా దంచాలి. దాన్ని గరికని మెత్తగా దంచాలి. ఆ గరికని మెత్తగా దంచిన తర్వాత ఆ గరికని ఏం చేయాలంటే ఇప్పుడు ఈ కషాయం ఉంది కదా, ఈ కషాయంలో వేసి మళ్ళీ మరగబెట్టాలి. కషాయంలో వేసి మళ్ళీ ఈ గరికను మరగబెట్టాలి.
మరగపెట్టు.
ఫస్ట్ చెక్క వేసినప్పుడు 1 లీటర్ పావు ఉంది, ఇప్పుడు ఎంత ఉంది?
లీటర్ పావు ఉంది, ఒక పావు లీటర్.
ఒక పావు లీటరే ఉంది. ఈ పావు లీటర్లో ఈ 200 గ్రాముల పచ్చి గరికని మనం మళ్ళీ ఉడకపెట్టాలి.
మళ్ళీ
ఉడక ఏం చేయాలంటే ఒక చిన్న కుండ తీసుకోవాలి. కుండ తీసుకొని మళ్ళీ పొయ్యి మీద పెట్టాలి. పొయ్యి మీద పెట్టి ఈసారి ఏం చేయాలంటే నల్ల నువ్వులు నూనె తీసుకోవాలి. గానుగ నూనె ఉంటుంది కదా, నూనెను మన వాళ్ళు ఆడిస్తారు కదా నూనెలు.
గానుగ నూనె.
ఆ నూనె ఏం చేయాలంటే ఒక 100 గ్రాముల నూనె తీసుకొని మళ్ళీ ఈ బాణీలో పోయాలి, ఈ కుండలో పోసి మళ్ళీ నెమ్మదిగా ఈ నూనెను కూడా సెగపెట్టాలి.
బాగా
పెట్టేటప్పుడు ఇప్పుడు మనం రసం ఉంది కదా, ఇప్పుడు మిగిలిన రసం ఉంది కదా, ఈ రసం తీసి మళ్ళీ కుండలో పోయాలి. పోసి ఒకసారి ఇలా మనం ఒక గంట పెట్టి కదపాలి. ఇక మరలా ఒక 2 గంటలు 3 గంటలు దీన్ని మళ్ళీ చిన్నటి సెగ మీద ఇట్లా ఉడికిస్తూనే ఉండాలి. ఈ కార్యక్రమం అనేది ఉదయం మొదలు పెడితే సాయంత్రం అవుతుంది ఈ మందు తయారయ్యేటప్పటికి. ఇలా నెమ్మది నెమ్మది నెమ్మదిగా, అంటే చిన్నటి సెగ, బాగా ఎక్కువ సెగ తగలకూడదు,
పెట్టేసి
ఇందులో ఉన్న నీరంతా ఆవిరైపోవాలి.
ఆవిరైపోవాలి.
ఇక నూనె మాత్రమే మిగలాల, మనం పోసిన 100 గ్రాముల నూనె మాత్రమే మిగలాల. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే అది చల్లగైన తర్వాత, ఇప్పుడు అది ఒక పావు లీటర్ పోసాం, మరి నూనె ఒక 100 గ్రాములు ఉంది, మొత్తం కలిపి ఒక 200-300 గ్రాములు ఉంది కదా, ఇది మొత్తం ఆవిరి అయిపోయి చివరికి ఒక 100 గ్రాముల నూనె మిగిలిద్ది.
100 గ్రాములు
ఈ 100 గ్రాముల నూనెని మనం చల్లగైన తర్వాత ఒక మన గాజు సీసాలో నిల్వ ఉంచాలి. నిల్వ ఉంచుకొని ఎవరికైతే ఈ సొరియాసిస్ వ్యాధి ఎంతో కాలం నుంచి బాధపడుతుంటారో వాళ్ళు రోజుకి 2 సార్లు పైపూతగా వాడుకోవాలి. స్నానం చేసిన తర్వాత పైపూతగా దీన్ని వాడాలి.
సప్లై సార్.
వాడితే ఏమవుద్దంటే ఇప్పుడు మనకి ఈ చర్మం మీద ఉన్నటువంటి మచ్చలు అనేది నెమ్మదిగా తగ్గుతాయి. పొద్దాక పొలుసులు రాలుతుంటుంది. పొలుసులు రాలుతా ఉంటే జనాలు కూడా ఏమనుకుంటారంటే మంచిగున్నంతసేపు బాగానే ఉంటారు, కానీ చిన్న వ్యాధి చర్మం మీద వచ్చిందంటే కనీసం బాబు తినని మనం మన చేతితోటి ఒక యాపిల్ పండు ఎవరికైనా ఇచ్చామని వాడు దిండు తీసుకెళ్ళి ఎక్కడో పెడతాడు. మన ఇమ్యూనిటీ అనేది మన చర్మంలో ఉన్న మంచి కణాల మీద దాడి చేయటం వలన వచ్చే ఈ జబ్బు అనమాట. అంటే మరి 27 రోజులకు రావాల్సినటువంటి చర్మం ఈ ఇమ్యూనిటీ అనేది దాడి చేయటం వల్ల కేవలం 8 రోజులకే ఈ అడుగునున్నటువంటి చర్మం పైకి వచ్చేస్తుంది.
ఇమ్యూనిటీ 8 రోజులకే ఎఫెక్ట్ అవుతుంది.
అందుకని అప్పుడు ఇదంతా ఎర్రగా అయిపోవటం, తెల్లగా పొలుసులాగా రాలటం అనేది ఇది సొరియాసిస్ అనే జబ్బు అనమాట. ఈ సొరియాసిస్ అనే జబ్బు ఎక్కువైతే ఇంకొక సమస్య కూడా ఉంది. ఎక్కువ కాలం పాటు సొరియాసిస్ అయితే ఇంకొక జబ్బు వస్తుంది.
ఏంటి సార్?
ఏంటంటే సొరయాటిక్ ఆర్థరైటిస్ అంటారు. అంటే ఈ సొరియాసిస్ జబ్బు ఎక్కువైతే ఇక నొప్పులు రావటం మొదలవుతుంది, కీళ్ళ నొప్పులు వస్తాయి.
కీళ్ళ నొప్పి.
ఇక అది చాలా తీవ్రమైన బాధ, ఇంకా అసలు నడవలేడు మనిషి, చాలా బాధాకరమైనటువంటి విషయం అది. దాన్ని సొరయాటిక్ ఆర్థరైటిస్ అంటారు. సరే, జబ్బుల పేర్లు ఏమైనా సరే మనం ఏం చేస్తామంటే దీన్ని తగ్గించేటంటే ఒక చిన్న మంత్రం నేను చెప్తాను. సింపుల్ అనమాట, సింపుల్గా తగ్గిపోద్ది.
ఏంటి సార్?
ఇది చాలా పెద్ద జబ్బు కానీ చాలా సింపుల్గా తగ్గిపోద్ది.
ఏంటి సార్ ఆ మంత్రం?
అది ఏంటంటే ముందు మన జీవన శైలిలో మార్పు తీసుకురావాలి. మన జీవన శైలిలో మార్పు తీసుకురావాలి. జీవన శైలిలో మార్పు అంటే ఏంటి? మనం తినేటటువంటి ఆహారంలో కొన్ని పథ్యాలు చేయాలి.
ఆహారంలో
అంటే ఆహారం తీసుకోవచ్చు కానీ కొన్ని పథ్యాలు చేయాలి. ఎలా చేయాలంటే సొరియాసిస్ జబ్బు వచ్చిన వాళ్ళు మరి కొంత అందరిలాగా 3 పూట్ల తినకూడదు.
3 పూట్ల ఆహారం తినకూడదు. సొరియాసిస్ జబ్బు వచ్చిన వాళ్ళు అందరిలాగా 3 పూట్ల ఆహారం తీసుకోకూడదు. అదేవిధంగా మరి ఉదయం నుంచి మొదలుపెట్టి అర్ధరాత్రి దాకా తింటూనే ఉన్నారనుకో, ఈ సొరియాసిస్ అనేది తగ్గదు.
తగ్గదు.
దీనికి మనకి దేవుడిచ్చిన ఒక సిస్టమేటిక్గా మనం చేసుకోవాలి. ఎలాగంటే పొద్దున్నే లేస్తాం, ఆకలి ఎప్పుడు మొదలైద్ది? ఎండొత్తేనే కదా.
ఎండొత్తేనే.
ఎండొత్తేనే మనకు ఆకలి మొదలైద్ది కదా, అవునా కదా?
అవును సార్.
చీకటితోటి ఆకలి అయిద్దా?
అవ్వదు.
పొద్దున్నే లేవన్నా తింటామా? తినం.
తినము.
ఎండ వస్తే ఆకలి అవుతుంది. అంటే అర్థం ఏంటి? నీకు ఆకలి అవుతుంది తిను అని అర్థం.
తిను అనేసాను.
కనీసం మనకి ఒక 9 గంటలకు అట్లా 8 గంటలకు ఆకలి అవుతుంది అనుకో, ఒక గంట, కనీసం ఒక గంట వెయిట్ చేయాలి. రోజు రాత్రిపూట ఒక పిరికడు గోధుమలు నానబెట్టేసి తెల్లారిన తర్వాత ఒక తెల్లటి గుడ్డలో పెట్టేసి బయట గాలి తగిలేలాగా పెట్టి దాని మీద కొన్ని నీళ్లు చల్లుతూ ఉంటే గోధుమలు మొలకొస్తాయి. ఒక చిన్న ప్లాస్టిక్ ట్రే ఒకటి తీసుకొని దానికి బెజ్జాలు వేసేసి కొద్దిగా దాని మీద ఉసుకేసేసుకొని ఈ మొలకొచ్చిన విత్తనాలు దాని మీద చల్లి ఒక తెల్లటి గుడ్డ కప్పేసి ఆ గుడ్డ మీద నీళ్లు చల్లుతూ ఉంటే వారం రోజులకి ఇంత గోధుమ గడ్డి వచ్చేస్తుంది. ఆ గోధుమ గడ్డి అనేది కట్ చేసుకొని నువ్వు 50 కేజీలు ఉన్నావు అనుకో, కేజీకి 1 గ్రాము అంటే 50 గ్రాములు, 50 గ్రాములు గోధుమ గడ్డి జ్యూస్ తాగాలి ఫస్ట్.
50 గ్రాములు.
ఒకేసారి తాగలేకపోతే ఉదయం కొద్దిగా 8:30 9, 8:30 ప్రాంతాల్లో ఒకసారి తాగి మళ్ళీ సాయంత్రం 5 గంటలప్పుడు తాగొచ్చు. అంటే 50 గ్రాములు అనేది గోధుమ గడ్డి జ్యూస్ అనేది కంపల్సరీ తాగాలి సొరియాసిస్ ఉన్నోళ్ళు. గోధుమ గడ్డి జ్యూస్ తాగటం వల్ల దీంట్లో మనకి మన శరీరానికి కావలసినంత నైట్రిక్ ఆక్సైడ్ వస్తుంది. దీనివల్ల మంచి ఫలితం వస్తుంది అనమాట. తప్పనిసరిగా గోధుమ గడ్డి జ్యూస్ అనేది తాగాలి.
తాగాలి.
దాంతోపాటు 9:30 ప్రాంతాల్లో మనం ఫ్రూట్స్ తీసుకోవాలి. ఒక 4 రకాల పండ్లు తీసుకోవాలి. అదే మన టిఫిన్. దాని తర్వాత మధ్యాహ్నం 12 దాకా కూడా ఏం తీసుకోకూడదు. మధ్యాహ్నం 12 గంటలకు కూడా మళ్ళీ ఎలా చేయాలంటే సగం పచ్చి ఆహారం తీసుకోవాలి. పచ్చి ఆహారం అంటే ఏంటి?
ఏంటి సార్ ఆ పచ్చ
<laughs> పచ్చి ఆహారం అంటే పచ్చి తినలేం కదా.
తినలేం.
పచ్చి ఆహారం అంటే మనం తినేది కీరదోసకాయలు, క్యారెటు, బీట్రూటు, ముల్లంగి, కొంచెం కొత్తిమీర, ఇవన్నీ కలిపి ఒక ప్లేట్లో పెట్టుకొని ఫస్ట్ పచ్చి ఆహారం తినాలి.
బీట్రూట్, ముల్లంగి,
ఇది కూడా ఆహారమే కదా, దీన్ని సలాడ్ అంటారు.
ఫ్రూట్ సలాడ్, vegetable salad.
కానీ దీంట్లో ఉప్పు, Vegetable salad, దీంట్లో ఉప్పు, నిమ్మకాయలు పిండటం అటువంటి చేయకూడదు.
Okay.
ఓన్లీ సలాడ్ మాత్రం తీసుకొని కొంచెం కూరగాయలతో చేసినటువంటి కూర ఆహారం, అదొక కప్పు ఇదొక కప్పు తినేసి మధ్యాహ్నం లంచ్ ముగించాలి.
లంచ్
సాయంత్రం కూడా మనకి ఆకలి అయితే తొందరగా సేమ్ మధ్యాహ్నం ఎలాగైతే తింటున్నామో మళ్ళీ సాయంత్రం కూడా 6 గంటలప్పుడు కొంచెం సలాడ్ తిని కొంచెం అన్నం తినేస్తే సరిపోద్ది అనమాట.
సాయంత్రం కూడా
ఇది మనం తినవలసిన ఆహారం. పోతే ఇంకొక విషయం కూడా ఏంటంటే, ముఖ్యమైన పథ్యం ఏంటంటే తీయటి పండ్లు తినొచ్చు, అదేవిధంగా చేదుగా ఉన్నది కూడా తినొచ్చు.
పుల్ల
అంటే నువ్వు యాపిల్ తినొచ్చు, కాకరకాయ కూడా తినొచ్చు, కానీ పుల్లగా ఉన్నది తినకూడదు.
తినొచ్చు.
సొరాసిస్ జబ్బు ఉన్నవాళ్ళు పుల్లగా ఉన్నది తినకూడదు. పుల్లగా ఉన్నది తిన్నావంటే నీ సొరాసిస్ అనేది అసలు తగ్గదు.
తగ్గదు.
దీనికి ఒక లింక్ ఉందన్నమాట. సో ఉదయం తీయటి పండ్లు తినొచ్చు, చేదుగా ఉన్నటువంటి కాకరకాయ తాగొచ్చు, కాకరకాయ రసం తినొచ్చు, కాకరకాయలు తినొచ్చు, కాకరకాయ కూర తినొచ్చు. అంటే తీయగున్నది చేదుగున్నది మాత్రమే తినాలి, పుల్లగున్నది మాత్రం తీసుకోకూడదు.
పులుపు తీసుకోకూడదు.
ఒకవేళ పుల్లగున్నది తీసుకోవాల్సి వచ్చిందంటే అది తప్పనిసరిగా ఒక 2 సంవత్సరాలది పాత చింతపండు అయి ఉండాలి. 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు పాత చింతపండు అయి ఉండాలి. అదేవిధంగా ఉసిరికాయ కూడా తీసుకున్నారనుకో, ఆ ఉసిరికాయ కూడా పాతదై ఉండాలి. ఇట్లా కాబట్టి ఈ పుల్లడిది అనేది కొంతకాలం మానేస్తే ఏ గొడవ ఉండదు. మరి నువ్వు నిమ్మకాయ పచ్చడి తినాలనుకుంటున్నావు అనుకో, ఆ నిమ్మకాయ కూడా 2 సంవత్సరాలు పాతదై ఉండాలి. అంటే పాతదైతేనే తీసుకోవాలి పుల్లడిది. కొత్తగా అంటే ఆ సంవత్సరం చేతికొచ్చింది మాత్రం తినడానికి వీల్లేదు.
పులుసు ఎక్కువ ఉంటుంది,
సో పులుసు అనేది మనం తీసుకోకూడదు.
తీసుకోకూడదు.
ఇక పోతే గోంగూర అసలుకే వాడకూడదు. గోంగూర పుల్లగా ఉంటుంది, గోంగూర వాడకూడదు. అదేవిధంగా మనకి పాలకూర వాడకూడదు, సుక్కకూర వాడకూడదు, వంకాయలు వాడకూడదు. తర్వాత దుంపలు, ఏ దుంపకూర అయినా సరే, ఆలుగడ్డ కానీ లేకపోతే పెండలం కానీ ఇంకేమైనా సరే ఎటువంటి దుంపకూరలు కూడా సోరాసిస్ వచ్చిన వాళ్ళు తినడానికి వీల్లేదు. ఇట్లా ఆహార నియమాలు పాటించాలి. ఎంతకాలం? ఒక 3 నెలలు కనుక ఆహార నియమాలు పాటిస్తే ఖచ్చితంగా ఎంత పెద్ద ముదిరిపోయిన సోరాసిస్ అయినా తగ్గిపోద్ది.
తగ్గిపో
దీనికోసం ఆ డాక్టర్ దగ్గర తిరిగి, ఈ డాక్టర్ దగ్గర తిరిగి, లేకపోతే అక్కడేదో మందిస్తారు ఇక్కడేదో మందిస్తారని తిరిగి పిచ్చి పిచ్చిగా తిరిగి ఉన్న డబ్బులన్నీ వేస్ట్ చేసుకునే కంటే మనం చెప్పినటువంటి రెమెడీ పాటిస్తే పక్కాగా సోరియాసిస్ అనేది తగ్గిద్ది. చివరకు మనం చెప్పేది ఏంటంటే ఎన్ని చేసినా సరే సోరియాసిస్ అనేది కేవలం ఆహారం మార్పుతోటి మాత్రమే సాధ్యమైంది. రిఫండ్ ఐటమ్స్ అనేది తీసుకోకూడదు.
టిఫిన్
రిఫండ్ ఐటమ్స్ అంటే ఏంటి? సపోజు తెల్లటి ఉప్పు తీసుకోకూడదు. అదేవిధంగా మనకి ప్యాకెట్లు వస్తాయి, నూనె ప్యాకెట్లు, ఆయిల్ ప్యాకెట్లు, అది రిఫండ్ ఆయిల్, అది కూడా మనం వాడకూడదు. ఈ సోరియాసిస్ జబ్బు వచ్చిన వాళ్ళు వాడకూడదు.
వాడకూడదు.
రిఫండ్ ఉప్పు వాడకూడదు, రిఫండ్ పంచదార వాడకూడదు. అదేవిధంగా మరి ప్యాకెట్లలో నూనెలు కూడా వాడకూడదు.
ప్యాకెట్ వాడకూడదు.
తర్వాత మనం ఏం చేయాలంటే న్యాచురల్గా దొరికే ఈ మన సముద్రపు ఉప్పు కానీ, పింక్ సాల్ట్ కానీ, అంటే మన పాకిస్తాన్ ఉప్పు అంటారు లేదా హిమాలయ ఉప్పు అంటారు, ఇటువంటి తీసుకోవాలి.
నేచురల్ పాకిస్తాన్
ఆ ఉప్పు తీసుకున్నప్పుడు కూడా కొద్ది మోతాదులోనే ఉప్పు తీసుకోవాలి. ఉప్పు కూడా ఈ సొరాసిస్ ఉన్న పేషెంట్ ఎక్కువగా తీసుకోకూడదు. తీసుకుంటే సొరాసిస్ అనేది అంత ఈజీగా తగ్గదు.
తగ్గదు.
ఇదొక మనకి ఇదొక ప్రయత్నం అనమాట. ఈ రకంగా మనం చేస్తూ ఇంకొక పని కూడా ఏం చేయాలంటే మనం స్నానం చేస్తాం. చాలామంది సబ్బుని గంట గంట గంటకు ఉపయోగిస్తారు. ఇలా సబ్బును కూడా గంట గంటకు ఉపయోగించకూడదు. సబ్బు వాడొద్దని మనం చెప్పట్లేదు, కానీ ఆ సబ్బులో TFM అని ఒకటి ఉంటుంది. ఆ TFM అనేది 70% కంటే పైన ఉండాలి, అప్పుడు మాత్రమే ఆ సబ్బు వాడుకోవాలి. అటువంటి సబ్బు రోజుకు ఒక్కసారి మాత్రమే వాడాలి, ఎందుకంటే రోజు ఒక్కసారి వాడితే సరిపోద్ది సబ్బు. కానీ మనం తయారు చేసుకున్న మందు ఉంది కదా, ఇది ఎవరైనా తయారు చేసుకోవచ్చు. మన ఇంట్లో మనం తయారు చేసుకున్న మందు ఉంది కదా, ఆ మందు అనేది మనం పైపూతగా వాడుకోవాలి. ఇప్పుడు ఇలా చేసిన తర్వాత ఒక వారం 10 రోజుల్లోనే మనకి ఇప్పుడు ఈ ఏర్పడినటువంటి మచ్చలు ఉంటాయి కదా, ఈ మచ్చలన్నీ కూడా నెమ్మది నెమ్మది నెమ్మదిగా కంట్రోల్లోకి వస్తాయి. తీసుకోకూడదు ఇంకొకటి ఉంది, Animal based protein.
ఏంటి సార్ అది?
Animal based protein అంటే ఏంటి? మరి చికెన్ కావచ్చు, మటన్ కావచ్చు, ఫిష్ కావచ్చు, గుడ్డు కావచ్చు, ఇక మన పాల ఉత్పత్తులన్నీ కావచ్చు, పాలు, పెరుగు, మజ్జిగ, నెయ్యి. అంటే యానిమల్ బేస్డ్ ప్రోటీన్ అంటే యానిమల్స్ నుంచి వచ్చేటటువంటి ఎటువంటి ప్రోటీన్ అనేది తీసుకోకూడదు.
యానిమల్కి సంబంధించిన ప్రోటీన్ అన్నిటిని ఏమి తీసుకోకూడదు.
యానిమల్ బేస్డ్ ప్రోటీన్ తీసుకుంటే సొరాసిస్ తగ్గదు, ఎట్టి పరిస్థితుల్లో తగ్గదు. నువ్వు మరి ఏ దేశం వెళ్ళినా సరే, ఈవెన్ అమెరికా వెళ్ళినా సరే తగ్గదు. ఎక్కడ తగ్గిద్ది? మన వనమూలికలతోటి తగ్గిద్ది, మన ఆహార నియమాలతో తగ్గిద్ది, మన ఇంట్లో మనం చేసుకునే వంటతో ఈ జబ్బు తగ్గిద్ది. సో మనకి ఇవన్నీ మనకి ఏమేమి కావాలి, ఎలా తీసుకోవాలి అనేది ఇప్పుడు నేనేం చెప్తానంటే, నేను ఏదైతే చెప్పానో ఇదంతా కూడా కింద డిస్క్రిప్షన్లో నేను మొత్తం డీటెయిల్స్ అన్నీ పెడతాను. అది ఒకసారి చదువుకొని దాని ప్రకారం కూడా మీరు చేసుకోవచ్చు. ఇక దాంతోపాటు ఇక మరీ ఎక్కువగా ముదిరి బాగా ఇబ్బందులతోటి ఉండి, అంటే ఈ సొరాసిస్ అనేది చాలా ఎక్కువగా ఉండి చాలా బాధపడుతున్న వాళ్ళు, ఎక్కువ కాలం నుంచి బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు దీంట్లో మనం ఒక మూలిక కూడా వైద్యం చేసుకోవాలి. ఆ మూలిక ఏంటంటే అందరికీ తెలుసు, అశ్వగంధం అనేది అందరికీ తెలుసు, అందరికీ తెలుసు కదా అశ్వగంధం అనేది.
తెలుసు.
దీన్ని ఏమంటారంటే పెన్నేరు గడ్డ అని చెప్తారు. పేరు లేని జబ్బుకి పెన్నేరు గడ్డ అంటారు, పెన్నేరు గడ్డ అంటారు.
పెన్నెరగడ్డ. పెన్నెరగడ్డ.
ఈ అశ్వగంధం అనేది ఎలా చేయాలంటే, అశ్వగంధాన్ని మనం ఆన్లైన్లో కొనుక్కోవాలి. అశ్వగంధం మూలిక దొరుకుతుంది, దాన్ని మనం ఆన్లైన్లో కొనుక్కొని మనం ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఏం చేయాలంటే, ఒక అశ్వగంధాన్ని ఒక అర కేజీ తీసుకొచ్చుకున్నాం. అర కేజీ తెచ్చుకున్నటువంటి అశ్వగంధాన్ని ఏం చేయాలంటే, ఆ వేర్లని నీళ్ళతోటి శుభ్రం చేసుకొని నాటు ఆవు పాలు తెచ్చుకోవాలి. నాటు ఆవు పాలు కావాలి.
నాటు.
అర కేజీ అశ్వగంధం మూలికలకి 1 లీటరు ఆవు పాలు కావాలి. అది కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. ఎలాగంటే మరలా ఒక చిన్న కుండ తీసుకొని కుండలో పెట్టి నెమ్మదిగా 2-3 గంటలు ఆ పాలల్లో దీన్ని ఉడకపెట్టాలి. ఉడకపెట్టిన తర్వాత కొద్దిగా అడుగున పాలు మిగిలినప్పుడే ఈ దుంపల్ని మళ్ళీ బయటికి తీసేయాలి. తీసేసి మళ్ళీ ఒక ప్లేట్లో పెట్టి ఆరబెట్టుకోవాలి. మళ్ళీ రెండో రోజు మూడో రోజు మరలా మరలా ఏం చేయాలి, మరి బాగా ఆరనివ్వాలి. ఆరనిచ్చిన తర్వాత మరలా ఒక లీటర్ పాలు తీసుకురావాలి. తీసుకొచ్చేసి మళ్ళీ లీటర్ పాలలో మరి మనం నిన్న ఎండబెట్టిన ఇవి ఉంటాయి, అశ్వగంధ మూలికలు ఉంటాయి.
అశ్వగంధ మూలిక
మళ్ళీ ఇవి మళ్ళీ పాలల్లో వేయాలి. పాలల్లో వేసి మళ్ళీ ఉడకబెట్టాలి, మళ్ళీ తీసి ఎండబెట్టాలి. ఇట్లా మనం ఏం చేయాలంటే 7 సార్లు చేయాలి. ఇది ఎవరి కోసం అంటే ముఖ్యంగా అందరూ ఎవరైనా సరే అశ్వగంధం తీసుకునే వాళ్ళందరూ కూడా ఈ విధంగానే తీసుకోవాలి. ఇక ముఖ్యంగా ఈ సొరియాసిస్ జబ్బు వచ్చిన వాళ్ళకి మరి ఇమ్యూనిటీ బాగా పెరగాలంటే ఖచ్చితంగా అశ్వగంధం తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి దీన్ని సప్తశుద్ధి చేయాలి. సప్తశుద్ధి అంటేనే 7 సార్లు ఆవు పాలల్లో, సప్తశుద్ధి అంటేనే 7 సార్లు నాటు ఆవు పాలల్లో ఉడికించినటువంటి అశ్వగంధం అని అర్థం అనమాట.
ఉడికించిన
ఇలా తప్పనిసరిగా ఇది మనమే చేసుకోవాలి. ఎవరో మనకి ఆన్లైన్లో ఇస్తారు, లేదా డబ్బులు వేస్తే చెప్తారు, లేకపోతే ఈ వీడియో చెప్తున్నటువంటి వ్యక్తికి డబ్బులు ఇస్తే ఇస్తాడు. ఇది అనవసరమైన విషయం. ఎందుకంటే ఇది ఎవరంతటికి వాళ్ళు ఉచితంగా చేసుకోవడం కోసమే మనం చెప్తున్నాం. నాకు ఫోన్ చేసేసి మాకు అశ్వగంధం పంపించండి, ఇవన్నీ వద్దు. మేము ఇంత వివరంగా ఎందుకు చెప్తున్నామంటే ఎవరి డబ్బులు కూడా వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మేము మీకు ఎందుకు ఉచితంగా చెప్తున్నాం, మీరే చేసుకోవాలని చెప్తున్నాం. సార్ మా వల్ల కాదు, మాకు హెల్ప్ చేయండి, లేదా మాకు ఈ చెక్క దొరకలేదు. ఎందుకు దొరకదండి? కొడిసపాల చెక్క అంటే అన్ని చోట్ల దొరుకుతుంది. మామూలుగా ప్రతి గ్రామంలో దాదాపుగా ఊరు బయట ఏదో ప్రదేశం ఉంటుంది. ఆ ప్రదేశంలో కొడిసపాల చెట్లు ఎట్లాగో కనబడతాయి. దాని చెక్క తెచ్చుకోవటం, ఎండబెట్టుకోవటం. జబ్బు మంది కాబట్టి మనం స్వయంగా చేసుకోవాలి. మరి ఈ వీడియో చేయంగానే పొలోమని ఫోన్లు, మాకు అశ్వగంధం పంపించండి, మాకు కొడిసపాల చెక్క పంపించండి. ఎందుకు? ఫ్రీగానే దొరుకుతాయి, మ్యాక్సిమం మనం ట్రై చేస్తే దొరుకుతాయి. లేదంటే మీరు దగ్గరలో ఉన్నటువంటి ఆయుర్వేదిక్ షాపులకు వెళ్ళండి, అక్కడ మీకు కొడిసపాల చెక్క కూడా అమ్ముతారు. అదేవిధంగా కొడిసపాల గింజలు కూడా అమ్ముతారు. చెక్క దొరికితే చెక్క తీసుకోండి, గింజలు దొరికితే గింజలు తీసుకోండి.
గింజలు దొరికితే గింజలు తీసుకో, 100 గ్రాములు తీసుకోవాలి.
ఏదైనా సరే 100 గ్రాములు తీసుకోవాల్సిందే, ఆరిపోయింది. దాంతో మనం ఫార్ములా చెప్పాం. మనం ఈ పై లేపనంగా దీన్ని తయారు చేసుకొని వాడితే మనకి ఈ సొరియాసిస్ వలన పడినటువంటి మచ్చలన్నీ కూడా నెమ్మది నెమ్మదిగా తొలగిపోతాయి. కొత్త రాకుండా ఉండాలంటే మన జీవనశైలిలో మార్పులు చేసుకొని మనం చెప్పినటువంటి ఈ పథ్యాలన్నీ కూడా మనం చేస్తే తప్పనిసరిగా ఈ వ్యాధి నుండి విముక్తి పొందుతాం.
విముక్తి పొందుతాం.
ఇంకా మీకేమైనా ఇంకా డౌట్స్ ఉంటే కింద నెంబర్ స్క్రోల్ అవుతుంది, ఈ నెంబర్కి కూడా ఫోన్ చేయండి. మరి ఇంతసేపు మీకు ఈ వీడియోలో మొత్తం ఏమేమి తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి అనేది పూర్తి సమాచారం మీకు ఇచ్చాం. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మరలా ఒకసారి కూడా ఫోన్ చేయండి. ఎటువంటి ఇబ్బంది లేదు. మీరు ఎప్పుడు ఫోన్ చేసినా సరే మీకు హ్యాపీగా మేము సమాధానం చెప్తాం. మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి.